అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి 20 విడత డబ్బులను పొందాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అందరికంటే ముందుగా మనకు రావడం జరుగుతుంది, ఏ రైతులకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తుంది, ఏ రైతులకు ఈ పీఎం కిసాన్ డబ్బులు రాదు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసి మరింత సమాచారం కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు కీలక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఎప్పటికప్పుడు వారికి సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను కాస్త 19 విడతల కింద డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 38,000 రూపాయల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా అందించడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి 20 విడత కింద 2000 రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులు ఎవరికి వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ లిస్ట్లో మీ పేర్లు అనేది ఉండాలన్నమాట. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి రైతులంతా కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేరు ఉందో లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి పీఎం కిసాన్ లిస్ట్లో మీ పేరుందో లేదో తెలుసుకోవడానికి వెంటనే కూడా ఈ విధంగా చేసి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు కనుక ఉన్నాయని తెలిసిన వెంటనే కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి మరొక అంశం ఏంటంటే ఈకేవైసీ చెక్ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోవాలి. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఈ రెండు ఉంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతుందన్నమాట. అంటే డబ్బులు అనేది మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అనేది చేసుకుంటూ ఉండాలి. మరి ఈకేవైసీ అయిందా లేదా తెలుసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ కార్నర్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అక్కడ తెలిసిపోతుందన్నమాట ఈకేవైసీ అయిందా లేదా అని. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. మరి ఈ విధంగా ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది ఇప్పటికీ యాక్టివ్గా ఉందా లేదా, బ్యాంక్ ఖాతాకు సంబంధించిన పైసలు మీకు వస్తాయా రావా, ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకున్న తర్వాత, ఈకేవైసీ చెక్ చేసుకున్న తర్వాత బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు ఈ యొక్క 20 విడత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప ఇవి లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి.
మందికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలనైతే జమ చేయబోతున్నాయి. మిగిలినటువంటి వారికి కేవలం అంటే తెలంగాణలో ఉన్న రైతులకు దాదాపు ఇప్పటికే వానాకాలం రైతు భరోసా విడుదలైంది కాబట్టి వారికి మనకు ఈ పీఎం కిసాన్ 2,000 రూపాయలు మాత్రమే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా అనేక విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తూ దాని ప్రకారమే ఇక్కడ సిద్ధంగా ఉన్నారనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా పక్కాగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ వస్తుంది ఏపీలో రైతులకు, అలాగే పీఎం కిసాన్ వస్తుంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరిన్ని డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మరి గతంలో మీకు ఏదైనా 19వ విడత రాకుండా ఉన్నా, 18వ విడత రాకుండా ఉన్నా కానీ ఇప్పుడు రెండు కలిపి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ 18వ విడత ఒకవేళ 19వ విడత మీకు ఏమైనా రాకుండా ఉంటే ఈ రెండు విడతల డబ్బులు మీకు రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 18, 19 విడతల డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఈకేవైసీ మరియు NPCI link, farmer ID registration ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పీఎం కిసాన్ అనేది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం టైం టు టైం విడుదల చేస్తూ ఉంటుంది పీఎం కిసాన్ అనేది. మరి ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆదేశాలను అయితే జారీ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకున్నారు. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ఈ నెల 18వ తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత అంటే 20 విడత 2000 రూపాయలనైతే విడుదల చేస్తారు. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన యొక్క పైసలను విడుదల చేసేందుకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఈ డబ్బులను వేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు పొందాలి. అలాగే ఏపీలో ఉన్న రైతులు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవలో కూడా లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకుంటే ఒకవేళ అన్నదాత సుఖీభవ లిస్ట్లో లేకపోతే అవకాశం ఉంది ఇప్పుడు అప్లై చేసుకోవడానికి. మరి ఏపీలో ఉన్న రైతులు ఒకసారి గమనించి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకుని అందులో మీ పేరు ఉందో లేదో తెలుసుకుంటే, ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. అర్హుల జాబితాలు అప్డేట్ అయిపోయాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఏపీలో ఉన్న రైతులు అయితే పేర్లు లేకుండా ఉంటే 15525 ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రైతు సేవా కేంద్రాల ద్వారా వెళ్ళొచ్చు, అలాగే ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా రైతులందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి 18వ తారీఖు నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని.